నమస్తే, నేను మీ అర్చన. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాదిలో ఉ అంటే నక్షత్రం, గ అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం స్టార్ట్ చేసిన రోజునే ఉగాదిగా జరుపుకుంటాం. ఇది మన తెలుగువారి మొదటి పండుగ. ఉగాదిని ఎందుకు జరుపుకుంటారు, దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా సైడ్ నుండి చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసిన తర్వాత ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ధర్మం అంతమవుతున్న ప్రతిసారి ధర్మస్థాపన కోసమని విష్ణుమూర్తి ఒక అవతారాన్ని తీసుకొని ధర్మస్థాపన చేస్తారని మనకి తెలుసు. అందులో భాగంగానే విష్ణుమూర్తి తీసుకున్న మొట్టమొదటి అవతారం మత్స్యావతారం. ఇందుకు కారణం ఏంటి అంటే సోమకాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మ దగ్గర నుండి వేదాలను దొంగలించి నీటిలో వెళ్ళి దాక్కుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్ళి సోమకారుడిని వధించి వేదాలను తీసుకొచ్చి తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించారట. విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి వేదాలను అప్పగించిన ఆ రోజే బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని పురాణాలు చెప్తున్నాయి. ఆ రోజే చైత్ర శుద్ధ పాడ్యమి. హిందువుల క్యాలెండర్ ప్రకారం చైత్రమాసాన్ని మొదటి నెలగా భావిస్తాం. ఆ మొదటి నెల ప్రారంభమైన చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాదిగా ఈ పండుగ చేసుకుంటాం. వసంత ఋతువు కూడా ఈ రోజే ప్రారంభమవుతుంది. వసంత ఋతువులో మొదటి రోజు నుండి నవమి వరకు అంటే ఈ తొమ్మిది రోజులని వసంత నవరాత్రులుగా కూడా జరుపుకుంటాము. ఈ పండుగని మన తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, అస్సాం, వెస్ట్ బెంగాల్, పంజాబ్ రాష్ట్రాలలో కూడా జరుపుకుంటారు. అయితే పేర్లు మాత్రం వేరువేరుగా ఉంటాయి. మహారాష్ట్రలో గుడి పడవ, తమిళులు పుత్తాండు, మలయాళీలు విషు, పంజాబీలు వైశాఖి, బెంగాలీలు పొయిలా బైశాఖ్, అలాగే అస్సాంలో బిహు, కేరళలో కొల్లవర్షం అని పిలుస్తారు. ఉగాది రోజున షడ్రుచులు కలిసిన పచ్చడితో పాటు పంచాంగం వినడం కూడా మన ఆచారంగా వస్తుంది. ఓకే, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.